Duvvada కుటుంబానికి ఈ పరిస్థితి రావడం బాధాకరమని అన్నారు వాణి తండ్రి సంపతి రాఘవరావు. దువ్వాడ శ్రీనివాస్ ప్రవర్తన సరిగ్గా లేదని చెప్పారాయన. దువ్వాడ సీనియర్ సిటిజన్ అయ్యారని, కనీసం ఆలోచన కూడా ఉండాలని విమర్శించారాయన. కుటుంబంలో సమస్యల పరిష్కారానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తానంటున్న వాణి తండ్రి సంపతి రాఘవరావుతో మా ప్రతినిధి Naidu face to face.
MLC Duvvada Srinivas ఇంట్లో నెలకొన్నటువంటి కుటుంబ వివాదాలు తారాస్థాయికి చేరాయి. ఇదే అంశం పైన 3 రోజులుగా కూడా తర్జన భర్జనలో హైడ్రామా కొనసాగుతున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఏదైతే గత 2 రోజులుగా దువ్వాడ ఇంటి వద్దే తమ కొత్త ఇంటి వద్దే ఆ నిరసన తెలియజేస్తున్నటువంటి దువ్వాడ వాణి వాళ్ళ మనమరాలకు ఇద్దరికి కూడా మద్దతు పలికేందుకు తాతయ్య సంపతరావు రాఘవరావు గారు వచ్చారు. ఆయన ఈ ఏరియాలోనే ఒక సీనియర్ నేతగా ఆయనకు పేరుంది. ఇప్పుడు ప్రస్తుతం కుటుంబం ఈ పరిస్థితి ఎదుర్కోవడానికి ఏంటి కారణాలు, అసలు పెద్దగా ఆయన ఏమంటున్నారు అని తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఏంటి ఈ పరిస్థితి వస్తుంది అనుకుంటున్నారు, అసలు ఏంటి ఇలా అయింది, ఏమనుకుంటున్నారు?
ఇది పరిస్థితి మరి అందరికీ తెలిసిందంటే నేను ప్రత్యేకించి చెప్పాల్సింది ఏంటి లేదు. ఆయన బిహేవియర్, ఇల్లీగల్ కాంటాక్ట్స్, రకరకాలైనటువంటి ఈ ప్రవర్తనలు, వీటిలో వాళ్ళకు ఉన్న మనస్పర్ధలు డెవలప్ అయ్యి ఈ విధమైన స్థాయికి వచ్చింది. దానికి ఎవరు కారకులు కారండి. సెల్ఫ్ వాళ్ళ ప్రవర్తనే, అతని ప్రవర్తనే దీనికి అంతటికీ కారణం. భార్య
మీరేమైనా సర్ది చెప్పారు సార్, 30 సంవత్సరాలుగా కూడా కలిసి లేరని చెప్పి.
సార్లు ఎన్నిసార్లు నేను ఆయనకి సర్ది చెప్పడం ఏంటంటే ఎన్నోసార్లు చెప్పాను, ఇది మంచి పద్ధతులు కావు, జాగ్రత్తగా ఉండండి, మీరు సరదాగా ఉండండి, ఎందుకు అనవసరం గొడవలు పడుతుంటారు అని ఎన్నోసార్లు మా పాప మీద మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా చేసిన పరిస్థితులు ఉండేవి. అలాగ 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 శృతి మించి రాగానే పడినట్టు ఈ లీగల్ కాంట్రాక్ట్స్ వాళ్ళకి తీసుకొని వెళ్ళడం, దానికి తీర్థయాత్రలకు తీసుకెళ్ళడం, హైదరాబాద్లు తిప్పడం, రకరకాల కేరళ వెళ్ళడం, రకరకాల పద్ధతులు పేపర్లో చూస్తున్నాం, వింటున్నాం, వాట్సాప్లో వస్తుంది, అన్నీ చూస్తున్నప్పుడు మరి నేను బాధపడ్డమే తప్ప అది ఫాదర్గా నేను అంతకు మించి ఏం చేయగలను చెప్పండి. నాకు సిగ్గేస్తుంది అతను మా అల్లుడు అని చెప్పుకోవాలంటే ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత.
చివరిగా మీరు ఏమైనా పెద్దలతో కానీ ఏమైనా మాట్లాడి మీ అందరూ ఏమైనా చేయదలుచుకున్నారేంటి?
ఇప్పటికి కూడా కాంప్రమైజ్ అయిపోవడానికి వాళ్ళు సిద్ధమైతే మేము మాట్లాడడానికి నేను రెడీ. అంతేగాని నేను దీన్ని పెద్ద చేసుకొని కంపు చేసుకొని మరికొద్దిగా ఇష్యూస్ని క్లైమాక్స్ చేసుకొని చెడగొట్టడం నాకు ఇష్టం లేదు.
నిన్న మీ అత్తగారు ఆరోపణలు కూడా ఎంత పెద్ద ఎత్తున చేశారు, ఆమె వ్యవహారం సరిగ్గా లేక నా కొడుకు బయటికి వెళ్ళారని ఏమంటారు?
ఆవిడ మాకు అత్త, ఆవిడ మాకు రిలేషన్ అనేది నాకు దయచేసి ఆ రకంగా ఆవిడ పేరు పెట్టి సంబోధించండి, కానీ రిలేషన్ అనేది మాత్రం పక్కన పెట్టేయండి. ఒక 80 సంవత్సరాల వయసులో ఉండే లేడీ భగవద్గీత మీద ప్రమాణాలు చేసుకొని అసభ్యకరమైన మాట్లాడుకొని ఆవిడ మాకు కోట్లు ఇచ్చేసిందంట. మా ఫాదర్ చెప్పినట్టు ఆవిడ తండ్రి చరిత్రేటో ఆవిడ చరిత్రేటో అంతా మా చుట్టాలు బంధువులు అందరికీ తెలుసు. నా పెళ్ళైనప్పుడు కూడా ఒక అద్దింట్లో ఉండి ఒక సొంత ఇల్లు కూడా లేని వ్యక్తులు. మా ఫాదర్ బ్యాక్గ్రౌండ్ ఫైనాన్షియల్ వల్ల డెవలప్మెంట్ అయ్యి ఈరోజు వచ్చేమో లేనిపోని ఇష్టానుసారం మాట్లాడుకొని మా ఆస్తుల మీద ఆవిడ వాళ్ళ కొడుకులు కన్నేసి ఈరోజు ఏదో ఒక రకంగా మా ఫ్యామిలీని డిస్టర్బ్ చేసి నా పిల్లలకి అనాథులు చేయాలని ఇష్టానుసారం నోరుందని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడుతూ ఊరుకునే పరిస్థితి కూడా ఉండదు.
ముఖ్యంగా ఏదైతే దువ్వాడ వాణి గారు చెప్తున్నారు, ఇటు తండ్రి ఏదైతే తన ఆస్తి స్వతహాగా చిన్నతనం నుంచి కూడా మేము జమీందారీ ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళం, కానీ ఏదైతే తమ ఆస్తులకి మాకు ఆ ఆస్తులపైన కాంక్ష అనేది లేదు. ఏదైతే ఆరోపణలు చేస్తున్నటువంటి దువ్వాడ ఫ్యామిలీ తన చరిత్రను కూడా ఒకసారి పరిశీలించుకోవాలి. అయితే మేము టెక్కలిలో మా పరువు ప్రతిష్టలకు సంబంధించిన అంశం కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళి ఏ కార్యక్రమం చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు, కానీ మా ముందే ఇలా ఇల్లీగల్ ఎఫైర్స్తో ఉండడాన్ని తట్టుకోలేకపోతున్నాము అనే విషయాన్ని అయితే ఇటు సంపతరావు రాఘవరావు గాని దువ్వాడ వాణి గారు చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ సురేష్తో విఎస్ నాయుడు, NTV Srikakulam.